ఒకవైపు యుద్ధాల్ని ఆపుతానంటూ అమెరికా అధ్యక్ష పీఠం ఎక్కిన డొనాల్డ్ ట్రంప్ ఆ తర్వాత కాలంలో యుద్ధాల వీరుడిగా మారుతోన్న పరిస్థితి. రీసెంట్గా నైజీరియాకు డెడ్లీ వార్నింగ్ ఇచ్చారు డొనాల్డ్ ట్రంప్. అక్కడ క్రిస్టియన్లపై మారణకాండ ఆపకపోతే, వాళ్ళని చంపడం ఆపకపోతే ఖచ్చితంగా నైజీరియా మీద దాడి చేస్తానంటూ హెచ్చరించిన పరిస్థితి. నైజీరియాలో ముస్లిం పాపులేషన్ ఎక్కువ, మైనారిటీలుగా క్రిస్టియన్లు ఉన్నారు. అసలు నైజీరియాలో ఏం జరుగుతోంది? ఎంజీరావు గారు ఒక అంతర్జాతీయ నిపుణులుగా ఏం చెప్తారు? ఎందుకు ముస్లింలు అక్కడ క్రిస్టియన్ల మీద దాడి చేస్తూ ఉన్నారు? ఎందుకు ట్రంప్ అంత డెడ్లీ వార్నింగ్ ఇస్తూ ఉన్నారు? పరిణామాలు ఏ రకంగా ఉండబోతూ ఉన్నాయి?
ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆయన లుక్ పడింది నైజీరియా మీద. ఆఫ్రికాలో అంటే వెస్టర్న్ ఆఫ్రికాలో ఉండే నైజీరియా అనేది ప్రపంచంలోనే ఒక పెద్ద దేశం, ఆయిల్ ఎక్కువగా గల దేశం. ఓపెక్లో మెంబర్షిప్ ఉంది, బ్రిక్స్కి మెంబర్షిప్ అప్లై చేయడం జరిగింది. ఆఫ్రికన్ యూనియన్ ఫౌండింగ్ మెంబర్ అంటే అర్థమైపోతుంది. అంతర్జాతీయంగా 2050 నాటికి టాప్ 15 ఎకానమీస్లో one of the largest economy అవబోతుంది. ఇప్పుడు కూడా టాప్ 10 పాపులస్ కంట్రీ. దీని మీద ట్రంప్ ఎందుకు పడింది? అక్కడ ఉన్న ఆయిల్ వెల్త్ కోసం, రేర్ ఎర్త్ మినరల్ కోసం ఆ కంట్రీని కంట్రోల్ చేస్తే ఆఫ్రికా కాంటినెంట్ని, ఆఫ్రికా ఖండాన్నే కంట్రోల్ చేయొచ్చు. ఇది డొనాల్డ్ ట్రంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఒక పద్ధతిలో చెప్పాలంటే. కానీ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఎందుకు వార్నింగ్ ఇచ్చాడు నైజీరియాకి? మీరు అక్కడ క్రిస్టియన్ల మీద జరిగే అటాకుల్ని ఆపకపోతే, ముస్లింలు ఆపకపోతే, బోకో హారం లాంటి ఐఎస్ఐఎస్, ఆల్ ఖైదా లాంటి తీవ్రవాద సంస్థలు మీరు కంట్రోల్ చేయకపోతే, క్రిస్టియన్ చర్చిల మీద దాడులు ఆపకపోతే నైజీరియాని నేను ఇన్వైట్ చేస్తా, నైజీరియా ఆక్రమణకే మా సైన్యానికి నేను ఆర్డర్ ఇస్తా, ఆల్రెడీ ప్రిపరేషన్ జరుగుతున్నాయి, అమెరికన్ ఆర్మీ రెడీగా ఉంది అని ఒక డెడ్లీ వార్నింగ్ నైజీరియా అధ్యక్షుడికి ఇవ్వడం జరిగింది. నైజీరియా అధ్యక్షుడు కూడా దానికి రెస్పాండ్ అవుతూ ఆయన ఏం చెప్తున్నాడంటే, మీరు అన్నట్టు ఇక్కడ క్రిస్టియన్ల మీద అటాక్ జరగడం లేదు, నైజీరియాలో ఒక తీవ్రవాద సంస్థలు అటాకులు చేస్తున్నాయి, హింసకు పాల్పడుతున్నాయి, ఈ 2009 నుంచి కూడా జరుగుతూనే ఉన్నాయి. అందులో బోకో హారం అని ఉంది. 2014లో 300 మంది స్కూల్ గర్ల్స్ని వాళ్ళు కిడ్నాప్ చేయడం కూడా జరిగింది, అది ప్రపంచ వార్త. ఇప్పుడే ప్రత్యేకించి జరగడం లేదా, ఇవి రిలీజియస్ కాదు, అంటే అవి మతాలకు అంటే ముస్లిమ్స్కు క్రిస్టియన్స్కి మధ్యలో జరిగే వైలెన్స్ కాదు, ఇక్కడ జీనోసైడ్ జరగడం లేదు, వైలెన్స్ జరుగుతుంది వేరే కారణాల వల్ల అనేది నైజీరియా అధ్యక్షుడు చెప్తున్నాడు. కానీ ఈ వైలెన్స్ ఆపడానికి అమెరికా సహకారం తీసుకుంటున్నాం, అది సహకారం మేము రెడీగా ఉన్నాం. ఎప్పటి వరకు అంటే మీరు మా దేశ అంటే నైజీరియా దేశ సమగ్రత, సమైక్యత, సార్వభౌమత్వాన్ని గౌరవించినంత వరకు మీ సహకారం కూడా తీసుకుంటాం ట్రంప్ గారు అని ఆయన మంచిగా రెస్పాండ్ అవ్వడం జరిగింది. కానీ నైజీరియా భయపడుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ ఏదో ఫిక్స్ అయ్యే బిగ్ ప్లాన్తోనే నైజీరియా మీద అటాక్కి పాల్పడుతున్నాడని తెలుస్తుంది. ఎందుకంటే United States of America Nigeria మీద అటాక్ చేయగలిగిద్దా అనేది రెండోది. తర్వాత ఎందుకు అనేది ఇక మూడో విషయం మనం చర్చించుకోవాలి. మరి నైజీరియా మీద అటాక్ జరిగితే పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో కూడా చూడాలి. భారతదేశం మీద కూడా పరిణామాలు చూడాలి. అది ప్రపంచ యుద్ధానికి ఏ విధంగా దారి తీయొచ్చో కూడా మనం చూడాలి. ఇప్పుడు వెస్టర్న్ ఆఫ్రికాలో ఏది నైజీరియా 9,23,000 చదరపు కిలోమీటర్లు కలిగి ప్రపంచంలోనే ఒక టాప్ 6th population country, అంటే పాపులేషన్ పరంగా 23.8 కోట్ల మంది ప్రజలు ఉంటారు. అందులో 60% వరకు ముస్లిమ్స్ ఉంటే 40% క్రిస్టియన్స్ ఉంటారు. కానీ నైజీరియా విశిష్టత ఏంటంటే నైజీరియాలో 500కు పైగా ఎథ్నిక్ గ్రూప్ జాతులు ఉంటాయండి. ఒక డైవర్సిఫైడ్ కంట్రీ, భారతదేశంలాగా చాలా వైవిధ్యం ఉంటుంది నైజీరియాలో. 500కు పైగా ఎథ్నిక్ గ్రూపులు అంటే జాతులు ఉంటాయి అక్కడ. అందులో ముఖ్యంగా 3 జాతులు ఇగ్బో, హాసా అనే వాళ్ళే 50% ఉంటారనమాట. ఈ 550కి పైగా జాతులు ఉంటే అందులో 250 లాంగ్వేజ్లు ఉంటాయండి, భాషలు ఉంటాయి. అంటే ఊహించుకోవచ్చు నైజీరియా ఎంతటి వైవిధ్యం కలిగి ఉంటుందో. ఇది 1960 వరకే అది ఏంటంటే బ్రిటన్ ఆధీనంలో ఉంది. మన భారతదేశాన్ని పరిపాలించినంటే బ్రిటిష్ వీళ్ళని పరిపాలించారు. 1960లో ఉత్తరంగా క్రిస్టియన్స్ ముస్లిమ్స్ అత్యధికంగా ఉన్న దేశాన్ని ఒక దేశం చేసి, క్రిస్టియన్స్ అత్యధికంగా సౌత్ని ఇంకో దేశం నార్థన్ నైజీరియా, సౌత్ నైజీరియా అని డివైడ్ చేసి బ్రిటన్ వెళ్ళిపోయింది భారత విభజనలాగా. కానీ తర్వాత అది రెండు దేశాలు కలిసి ఫెడరల్ రిపబ్లిక్ ఆఫ్ నైజీరియాగా ఏర్పడి రీసెంట్గా 1999లో ఒక కాన్స్టిట్యూషన్ తయారు చేసుకుని ఆ రాజ్యాంగంలో లౌకికత అంటే మతీకరణ లేని ఒక రాజ్యాంగ వ్యవస్థను వాళ్ళు తయారు చేసుకుని అద్భుతంగా పరిపాలన జరుగుతుంది. వృద్ధి రేట్లో చూసినా, ఎకనామిక్ గ్రోత్ రేట్లో చూసినా నైజీరియా చాలా విశిష్టత ఉంది. కాకపోతే పేదరికం ఉంటుంది. ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ ప్రకారం 60% పేదరికం ఉంది. అందులో ముస్లిమ్స్లో అత్యధిక పేదరికం ఉంది. అక్కడ ఎక్కువ ముస్లిం ఆర్గనైజేషన్స్ ఉంటాయి. బోకోహారం అని, ఐఎస్ఐఎస్ అని, ఇసిల్ అని, ఆల్ఖ్వైదా అని. ఇక్కడ షరియత్ లా ఉండడం వల్ల అక్కడ ఎక్కువ వైలెన్స్ ఉంటుంది. అక్కడ చాలా ఎక్కువ నిరక్షరాస్యత ముస్లిమ్స్లో, ఇక క్రిస్టియన్లో అక్షరాస్యత ఎక్కువ. కాబట్టి ఈ అంతరాలు ఉంటాయి, ప్రాంతీయ అంతరాలు ఉంటాయి. తర్వాత జాతుల మధ్య అంతరాలు ఉన్నాయి, ఆర్థిక అసమానతలు ఉన్నాయి, పేదరికం 60%కి పైగా పేదరికం ఉంది అక్కడ. సో ఈ రకంగా అక్కడ అభివృద్ధి లేమి కూడా ఉంటుంది సహారా డెజర్ట్ దగ్గరలో. కాబట్టి అక్కడ వైలెన్స్ వస్తుంది, వాళ్ళు ఎక్కువ తీవ్రవాద సంస్థలు ఆకర్షించబడుతున్నారు. కానీ ముస్లిం క్రిస్టియానిటీ అనే ఒక అతిపెద్ద డివిజన్ అనేది అక్కడ ఏమీ లేదు. కాకపోతే 2009 నుంచి ఇది తీవ్రంగా దాడులు జరుగుతున్నా, వైలెన్స్ జరుగుతున్నా అది ఎప్పుడూ ఉంది. 2014లో 300 మంది స్కూల్ గర్ల్స్ని వాళ్ళు కిడ్నాప్ చేయడం జరిగింది, బోకోహారం అనేది.
ఓకే, ఇప్పటి వరకు వేల మందిని చంపడం జరిగింది. మరి ఇప్పుడు ట్రంప్ 2025లో ఈ ఇష్యూ ఎందుకు తీస్తున్నాడు అనేది ప్రధాన కారణం. నైజీరియాలో వైలెన్స్ అనేది కామనే, అక్కడ అంతటి వైవిధ్యం ఉంది, ఇంకా మెచ్యూర్ డెమోక్రసీ కాదు, ఏమీ కాదు. కాకపోతే ట్రంప్ ఉద్దేశం ఏంటి అంటే, ఈరోజు డొనాల్డ్ ట్రంప్ నైజీరియా మీద అటాక్ చేస్తానని వార్నింగ్ ఇవ్వడం అనేది వెనిజులా మీద అటాక్ చేసే దాంతో సరి సమానంగా మనం చూడవచ్చు. డొనాల్డ్ ట్రంప్ మీరు అడిగినట్టు ఏంటంటే, ఆయన యుద్ధాన్ని ఆపుతాను, యుద్ధాలను ఆపేస్తాను, ప్రపంచంలో శాంతిని చేకూరుస్తాను, మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపేస్తానని పదవిలోకి వచ్చిన ఆయన ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఆయన అప్రూవల్ రేటింగ్, ప్రజల్లో పాపులారిటీ 37% తగ్గిపోయింది. అసలు గత 80 సంవత్సరాల్లో యుఎస్ ప్రెసిడెంట్లో ఎవరికీ లేనంత పాపులారిటీ దిగువకు చేరిపోయిందనమాట. 37% అంటే ఆయనకి పాపులారిటీ రేట్. కాబట్టి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఆయన దిగిపోవాలని కూడా, ఇంపీచ్ చేయాలని కూడా ప్రదర్శనలు మనం చూసాం రీసెంట్గా కొన్ని నెలలుగా. చికాగో, వాషింగ్టన్, కాలిఫోర్నియా ఇలాంటి ప్రావిన్స్లో మొత్తం యుఎస్ అంతా అన్ని స్టేట్లు 50 స్టేట్లో ప్రదర్శన జరిగిందనమాట, యుఎస్ ప్రెసిడెంట్ ఇంటికి వెళ్ళిపోవాలని. ఇప్పుడు ఆ పాపులారిటీని పెంచుకోవాలి అంటే అంతర్జాతీయంగా డైవర్ట్ చేయాలి ఆయన. ఆ డైవర్షన్ ఆఫ్ పాలిటిక్స్లో నైజీరియా మీద అటాక్ చేయబోతున్నారు. రెండో కారణం ఏంటంటే, ఆయన విధించిన ట్రంప్ టారిఫ్ల వల్ల యుఎస్ ఆర్థిక వ్యవస్థ చాలా విపత్కర పరిస్థితుల్లో పెరిగిపోయింది. డెట్ పెరిగిపోతుంది, ద్రవ్యోల్బణం పెరుగుతుంది, ఆర్థిక వ్యవస్థ రెసిషన్లోకి వెళ్ళిపోయింది, అక్కడ యుఎస్ షట్ డౌన్ అయింది. ఇప్పుడు డబ్బులు పెంచాలి, యుఎస్ అన్నీ పెంచాలి అంటే పెట్రోలియం మీద దృష్టి పెడుతున్నాడు. అందుకని వెనిజులా, నైజీరియా ఒపెక్ మెంబర్లను దృష్టి పెడుతున్నాడు. వెనిజులా అనేది టాప్ 5, 330 బిలియన్ బ్యారల్స్ ఆయిల్ ఉండి సౌదీ అరేబియా కంటే ఎక్కువ ఆయిల్ అక్కడ ఉంది, అమెరికా కంటే, రష్యాల కంటే నెంబర్ 1 పొజిషన్ దాని మీద. తర్వాత ఒపెక్లో 12వ పొజిషన్లో ఉండి ఆయిల్ వెల్త్లో, ఇప్పుడు నైజీరియాలో కూడా పెట్రోలియం ఎక్కువ అండి, ఒపెక్లో మెంబర్షిప్ అది ఎక్స్పోర్ట్ చేస్తుంది, ఇండియా కూడా ఎక్స్పోర్ట్ చేస్తుంది oil. Nigeria rare earth minerals ఉన్నాయి, హ్యూజ్ మినరల్ వెల్స్ ఉంటుంది వెస్టర్న్ ఆఫ్రికాలో, దాని మీద ఆయన దృష్టి పెడుతున్నాడు. అంటే ఏంటి, మినరల్స్, రేర్ ఎర్త్ మినరల్స్ ఎక్కడ వస్తాయో ఆ కంట్రీల మీద ఆయన దృష్టి పెడుతున్నాడు. దాంతోపాటు కొత్త కాంటినెంట్ ఏషియాలో అమెరికా ప్రాబల్యం తగ్గుతుంది, యూరోప్లో రష్యా ప్రాబల్యం పెరుగుతుంది, నాటో పట్టించుకోవడంలా. ఇక నార్త్ అమెరికాలో అమెరికా ప్రాబల్యం ఉంది. లాటిన్ అమెరికాలో దాన్ని ఇంకా గ్రిప్ సంపాదించాలంటే వెనిజులాను కొట్టేయాలి రీసోర్స్ఫుల్, అదొకటి భయపెట్టడం. రెండు, ఆఫ్రికా కాంటినెంట్లో చైనా ప్రాబల్యం పెరగకుండా ఉండాలంటే నైజీరియా లాంటి కంట్రీల్లో పప్పెట్ గవర్నమెంట్ని ఎస్టాబ్లిష్ చేసేయాలి, రిజైమ్ చేంజ్ చేసి రీసోర్సెస్ మీద గ్రిప్పు. అందుకనే ఆఫ్రికాలో నైజీరియా మీద దాడి చేస్తే ఆయిల్ వస్తుంది, రేర్ ఎర్త్ మినరల్స్ వస్తుంది. ఆఫ్రికా మొత్తం అంటే అన్ఎక్స్ప్లోర్డ్ మినరల్ వెళ్తున్న ఒక చీకటి ఖండం మీద ఆయనకి కంట్రోల్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఆయన దాన్ని ఆఫ్రికాలో నైజీరియాని అటాక్ చేయాలని ఆయన కృత నిశ్చయంతో ఉన్నట్టు తెలుస్తుంది. ఇది చాలా ప్రమాదకరం. మరి విపత్కర పరిస్థితి ఎలా ఉంది, అసలు నైజీరియా మీద దాడి చేసే అవకాశం ఎంత ఉంది అనేది మనం చూడాలి. ఇప్పుడు నైజీరియా మీద అమెరికా దాడి చేయడం అంటే దానికి కొన్ని గంటల వ్యవధి చాలండి. ఎందుకంటే that is what the United States of America power అండి. దానికి ఆల్మోస్ట్ 15-11 ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు ఉన్నాయి. అందులో గెరార్డ్ ఆర్ ఫోర్డ్ అని ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ కానీ, నిమిట్జ్ క్లాస్ ఏ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్నైనా నైజీరియా అట్లాంటిక్ మహాసముద్రంలోకి పంపితే గల్ఫ్ ఆఫ్ గినియా దగ్గరికి అది నైజీరియాని అటాక్ చేసేస్తుంది. ఆల్రెడీ 34 ఎయిర్ బేసెస్ ఆఫ్రికన్ కాంటినెంట్లో, జిబౌటి నుండి, పక్కనున్న కామెరన్ నుండి, తర్వాత గినియా నుంచి, ఈ కంట్రీస్లో already America air bases, army bases ఉన్నాయి. 34 ఎయిర్ బేసెస్ ఉన్నాయి, army head quarter, army stations ఉన్నాయి. ఏది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఆఫ్రికా కాంటినెంట్లో. అవి చాలు ఆ నైజీరియాని అటాక్ చేయడానికి. నైజీరియా ఆర్మడ్ ఫోర్సెస్ 2,23,000 ఫోర్సెస్. అవి నైజీరియా ఎయిర్ ఫోర్స్ కానీ ఏది కానీ అమెరికా పవర్ని ఆల్రెడీ ఆఫ్రికాలో ఉన్న అమెరికా ఎయిర్ ఫోర్స్ని వాటిని తట్టుకోవడం కూడా నైజీరియాకి సాధ్యం కాదండి. ఎందుకంటే అది పెద్ద ఎకానమీ కాదు, అరౌండ్ $300 బిలియన్ ఎకానమీ. బట్ 2050 నాటికి one of the biggest economy అయిపోతుంది, టాప్ 15 ఎకానమీ అయిపోతుంది. ఎవరో జిమ్ ఓ నీల్ అని బ్రిక్ని ఎవరైతే బ్రిక్ కోసం మాట్లాడారో ఆయనే చెప్పిన మాట అనమాట ఇది. వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ కూడా చెప్తున్నాయి. Oil wealth, population, huge population, demographic dividend ఇవన్నీ నైజీరియాకు ఉన్నాయి. ఆఫ్రికన్ యూనియన్లో అది పెద్ద కంట్రీ అవ్వబోతుంది. ఈజిప్టు, సౌత్ ఆఫ్రికాలను మించి నైజీరియా టాప్ మోస్ట్ ఎకానమీ ఎదిగిపోతుంది. ఆల్రెడీ కొన్ని సంవత్సరాల్లో జరిగిపోయేది. కాబట్టి ఇప్పుడు అమెరికా అటాక్ చేయాలంటే అది కొన్ని గంటల వ్యవధి చాలు. అమెరికా ఎయిర్ ఫోర్స్ అటాక్ చేసినా నైజీరియా తట్టుకోలేదు. ఇప్పుడు ఆ నైజీరియా మీద అమెరికా అటాక్ చేస్తే ఏం చేయొచ్చు అంటే ఆ లాగోసు, ఇబడాన్ లాంటి, తర్వాత అబూజా లాంటి క్యాపిటల్ సిటీ మీద ఆయన అటాక్ చేయొచ్చు. బోకోహారం హెడ్ క్వార్టర్ ఉన్న నార్త్ ఈస్ట్ ప్రావిన్స్ల మీద ఆయన అటాక్ చేయొచ్చు అనమాట. బోకోహారము, ఇసిస్, ఆల్ ఖైదా టెర్రరిస్టుల హెడ్ క్వార్టర్లను ఆయన అటాక్ చేసి నైజీరియాలో ఆయనకు అనుకూలమైన ప్రభుత్వాన్ని ఆయన ఎస్టాబ్లిష్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఇస్లామిక్ అంటే ఇస్లాంకి సంబంధించిన లీడరు అక్కడ అధికారంలో ఉన్నాడు. కాబట్టి క్రిస్టియన్ లీడర్స్ని ఆయన అధికారంలో తేవచ్చు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ క్రిస్టియన్ అనే పేరును సంబోధించి ఇటు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో మతతత్వాన్ని రెచ్చగొట్టి అమెరికాలో మళ్ళీ పాపులారిటీ సంపాదించుకుని ఇక 3 సంవత్సరాల పాటు ఆయన పదవిలో ఉండడానికి చేసే ఒక పెద్ద పని. అమెరికా ఆధిపత్యాన్ని ప్రపంచంలో నిలుపుకోవాలి అంటే ఇలాంటి దేశాల మీద ఆయన పవర్ని ప్రదర్శించి, ఆయుధ పాటవాన్ని ప్రదర్శించి ప్రపంచాన్ని భయపెట్టడం. అంటే రష్యా, చైనాల ప్రాబల్యం ఈ ఏరియాలో తక్కువ ఉంది కాబట్టి అక్కడ యుద్ధం చేయడం ఈజీ. ఇప్పుడు తైవాన్ దగ్గరికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అమెరికా యుద్ధం చేస్తూ ఊరుకోరు. నార్త్ కొరియా మీద యుద్ధం చేస్తే నార్త్ కొరియా ఊరుకోదు, పక్కనున్న చైనా, రష్యాలు ఊరుకోవు. కాబట్టి ఈ దేశాల మీద తన యొక్క ప్రాబల్యం ప్రదర్శించి అమెరికా ఎప్పుడు ఒకటేనండి. ఇంటర్నేషనల్ రిలేషన్స్ని క్లియర్గా కొన్ని రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అబ్జర్వ్ చేస్తే ప్రతి 5 సంవత్సరాలకి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఏదో ఒక పెద్ద యుద్ధాన్ని చేస్తూ ఉంటుంది. అందులోనే భాగం వియత్నాం యుద్ధం అని, ఆఫ్ఘాన్లో అని, వార్ అండ్ టెర్రరిజం అని, ఇరాక్ అని, అంతకుముందు ఇరాన్ మీద, సూడాన్ మీద, యుగోస్లేవియా మీద, ఇలా యుద్ధాలు మనం చూస్తాం. ఎందుకు చేస్తుంది అంటే ప్రతి 5 సంవత్సరాలు కొత్తగా తయారు చేసిన ఆయుధాలని ప్రపంచానికి చూపిస్తుంది, ఇది నా ఆయుధ పాఠం అని ప్రపంచాన్ని భయపెడుద్ది. రెండు పెద్ద పెద్ద వాళ్ళ మాట విన్న వాళ్ళని పక్కన పెట్టేస్తుంది. సో ఇలాంటి యుద్ధాలు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ టైం వచ్చింది. ఆ టైం ఏంటంటే వెనిజులా మీద, నైజీరియా మీద. అంటే కాబట్టి నైజీరియా మీద అటాక్ జరగడం అనేది ఇంకా ట్రంప్ ఫిక్స్ అయినట్టే. నైజీరియా మీద అటాక్ చేయడం కూడా ఆయనకి ఈజీయే. అక్కడ చైనా రష్యాల ప్రాబల్యం లేదు కాబట్టి నైజీరియా తొందరగా లొంగి ఆఫ్రికా కాంటినెంట్ మీద ఆయన ఆధిపత్యం సంపాదించవచ్చు, ఆయిల్ మీద, మినరల్ వెల్త్ మీద. కాబట్టి ఆయన పదవి నిలుపుకోవచ్చు, అమెరికా యొక్క లోటు బడ్జెట్ని వీటిని పూడ్చుకోవచ్చు, OPEC oil market, international oil మార్కెట్ని ఆయన కంట్రోల్ చేయొచ్చు. ఎంతటి ఎయిమ్తో ఆయన వెళ్తున్నాడు. మరి భారతదేశం మీద ప్రభావం ఏంటంటే, భారతదేశం మీద ప్రత్యక్ష ప్రభావం ఏమీ లేదు, కానీ ఒపెక్లో ఆయన ఆయిల్ రేట్లు పెంచుతారు. నైజీరియా నుంచి కూడా కొన్ని మనకి ఆయిల్ కొంత వస్తుంది. నైజీరియా రీసెంట్గా కొన్ని ఆయుధాలు దిగుమతి చేసుకోవడానికి నైజీరియా డిసైడ్ అయ్యిందండి. ఇప్పుడు నైజీరియాతో మనకు వ్యూహాత్మకమైన సంబంధాలు ఉన్నాయి, అవి కొంచెం దెబ్బతినే అవకాశం ఉంది. కాకపోతే నైజీరియా మీద అమెరికా అటాక్ చేసినంత మాత్రాన భారత నైజీరియా సంబంధాలు ఏమీ దెబ్బతినవు. కాబట్టి నైజీరియా మీద అమెరికా అటాక్ చేసే ఉద్దేశం వేరు కాబట్టి అది చైనా రష్యాల దృష్టితో చేస్తున్నాడు కాబట్టి మనకు అంత ప్రభావం ఉండకపోవచ్చు. కానీ ఇది ఇంటర్నేషనల్లో కొత్త అలజడికి దారితీయొచ్చు. ఈ కొత్త అలజడి మూడో ప్రపంచ యుద్ధానికి కూడా దారితీసే అవకాశం.